Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే recipe Schezwan cheese paneer dosa అండి. ఇంట్లోనే మనం hotel style Schezwan cheese paneer దోశని ట్రై చేసి ఒక్కసారి రుచి చేయండి. క్రిస్పీగా, టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా చేసేసుకోవచ్చండి ఇంట్లోనే, ఎలాంటి ఆనియన్స్ లేకుండా. Just cheese paneer and Schezwan ఉంటే చాలు, ఈజీగా ఈ రుచికరమైన దోశని రెడీ చేసుకోవచ్చు అనమాట. దోశకి ప్రిపేర్ చేసుకుంటున్నామండి. మనకి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని, దోశ ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టుకొని మనం దోశ ఎంత సైజులో వేసుకుంటామో అంతే సైజులో వేసుకోవాలన్నమాట. లైట్గా సోడా కలపాలండి పిండిలో, తినే సోడా కలుపుకుంటే బాగా వస్తుందన్నమాట. ఇలా వేసుకున్న దోశకి వన్ వన్ టీ స్పూన్ నిండా షేజ్వాన్ చట్నీ అని సూపర్ మార్కెట్లలో దొరుకుతుందండి. అది లైట్గా కొంచెం కారంగా ఉంటుంది కాబట్టి లైట్గా మనం పెద్ద పెద్దవాళ్ళం అనుకోండి just one teaspoon one and half teaspoon వేసుకోవచ్చు. పిల్లలకు అనుకోండి హాఫ్ టీ స్పూన్ ఇలా అప్లై చేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట దోశ పైన. చేసుకున్న తర్వాత చీజ్ షేజ్వాన్ చట్నీ అప్లై చేసుకున్న తర్వాత చూడండి చీజ్ క్యూబ్ అనమాట. మనకి స్లైసెస్ కూడా దొరుకుతాయి ప్లేట్ లాగా, అదైనా సరే, లేదా ఇలా చీజ్ క్యూబ్స్ అనుకోండి. ఇలా కొబ్బరి తురిమే దాంతో ఇలా సన్నగా తురుముకోవాలి. చుట్టూ దోశకి అప్లై చేసుకుంటూ ఇలా తిప్పుతూ మనం అప్లై చేసుకోవాలన్నమాట. తర్వాత పన్నీర్ పీస్, మనం పన్నీర్ కూడా ఎక్కువ వేసుకోవద్దండి, దోశ చప్పబడిపోతుంది అనమాట. షేజ్వాన్ చట్నీ ఎక్కువ వేసుకున్నప్పుడు పన్నీరు ఒక హాఫ్ ముక్క, అంటే హాఫ్లో హాఫ్ ముక్క తీసుకొని ఇలా సేమ్ కొబ్బరి తురిమే దాంతో ఇలా చుట్టూ తిప్పుతూ తురుముకోవాలన్నమాట. మనం పన్నీర్ ఎక్కువ ఉంటే దోశ చప్పగా అయిపోతుంది. కాకపోతే చట్నీ మనం సాంబార్, ఇడ్లీ సాంబార్ అలాంటివి ఏమైనా ఉంటే మనం సైడ్ డిష్గా పెట్టుకొని తినొచ్చు అనమాట. ఇలా మొత్తం రెండు అప్లై చేసేసుకొని ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకొని వన్ టీ స్పూన్ నిండా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకొని చూడండి చీజ్ కరగాలన్నమాట. పన్నీర్ కొంచెం గట్టితనం వచ్చేస్తుంది. చూడండి ఇలా క్రిస్పీగా వచ్చేసింది దోశ వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడిగా తింటే మాత్రం సైడ్ డిష్గా చట్నీ అండ్ సాంబార్ కూడా ఏదైనా పెట్టుకొని తిన్నా, ఆలుగడ్డ పుట్టు పెట్టుకొని తిన్నా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీ మాత్రం సూపర్ అండి, ట్రై చేసి చూడండి ఒకసారి వీలుంటే.